కంబోడియా దేశంలో చైనీస్ కు సంబంధించిన కంపెనీలో సైబర్ మోసాల్ని చేయిస్తున్న ముఠాను సిరిసిల్ల పోలీసులు పట్టుకున్నారు. ఇండియన్ ఎంబసీ ద్వారా కంబోడియా పోలీసుల సహాయంతో సోదాలు చేసి బాధితుడిని కాపాడినట్లు జిల్లా ఎస్పీ అఖిల్ మహజన్ తెలిపారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ అఖిల్ మహజన్ వివరాల్ని వెల్లడించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ, జిల్లా పోలీస్ కార్యాలయానికి నాలుగు రోజుల క్రితం సిరిసిల్ల పట్నం పెద్దూరు గ్రామానికి చెందిన అధికం లక్ష్మి అనే మహిళ వచ్చి తన కొడుకు అధికం శివ ప్రసాద్ జగిత్యాల జిల్లా కొడిమ్యాల గ్రామానికి చెందిన కంచర్ల సాయి ప్రసాద్ అనే ఏజెంట్ కి ఒక లక్ష నలభై వేల రూపాయలు ఇచ్చి కంబోడియా దేశానికి వెళ్లాడని చెప్పగా శివప్రసాద్ మొబైల్ నెంబర్ తీసుకుని వాట్సాప్ ద్వారా మాట్లాడగా ఇక్కడ చైనీస్ కి చెందిన కంపెనీలో శివప్రసాద్ పాస్పోర్ట్ తీసుకుని సైబర్ నేరాలు చేయిస్తున్నాడని తెలిపాడు. తనలాగా ఇక్కడ భారతదేశానికి సంబంధించిన ఐదు వందల నుండి ఆరు వందల మంది బాధితులు ఉన్నారని, వీరందరితో కాల్ సెంటర్ లాగా ఏర్పాటు చేసి ఇండియన్ ఫోన్ నంబర్స్ ఇచ్చి లాటరీ ఫ్రాడ్స్, జాబ్ ఫ్రాడ్స్ టాస్కులు ఇచ్చి టాస్కులు చేస్తే అధిక మొత్తంలో డబ్బులు వస్తాయని సైబర్ మోసాలు చేయిస్తున్నారు అని చెప్పగా వెంటనే సిరిసిల్ల పట్టణ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేసి కంబోడియాలో ఉన్న ఇండియన్ ఎంబసీ అధికారులతో మాట్లాడి బాధితుని యొక్క డీటెయిల్స్ షేర్ చేయగా అక్కడి లోకల్ పోలీసుల సహాయంతో రెస్క్యూ చేసి శివప్రసాద్ ను కాపాడినట్లు తెలిపారు. శివప్రసాద్ రెండు రోజుల్లోపు ఇండియాకు చేరుకుంటారని, అదేవిధంగా అక్కడ ఉన్న బాధితులని కాపాడి ఇండియాకి పంపించడం జరుగుతుందని తెలిపారు. జగిత్యాల జిల్లాకు చెందిన కంచర్ల సాయి ప్రసాద్ పై కేసు నమోదు చేసి అదుపులోకి తీసుకుని అతని వద్ద నుండి నిందితుని వద్ద నుండి యాపిల్ మొబైల్ స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. అతన్ని విచారించగా పదివేల రూపాయలు కమిషన్ తీసుకుని లక్నోకి చెందిన సదాకత్ అనే వ్యక్తికి పంపగా ప్రస్తుతం మాల్దీవ్స్ లో ఉంటున్నాడని, అతను పదివేల రూపాయల కమిషన్ తీసుకుని పూణేలో ఉన్న అబిద్ అన్సారీకి పంపగా వీరి వెనుక ఉన్న బీహార్ రాష్ట్రానికి చెందిన ప్రస్తుతం దుబాయ్ లో ఉంటున్న షాదట్ అనే వ్యక్తికి పంపగా షాదబ్ కంబోడియా దేశానికి పంపుతాడని, వీరిని జగిత్యాల జిల్లాకు చెందిన కంచర్ల సాయి ప్రసాద్ ని పూణేలో ఉన్న అబిద్ అన్సారీని అదుపులోకి తీసుకోవడం జరిగిందని, మిగతా ఇద్దరిని త్వరలో పట్టుకోవడం జరుగుతుందన్నారు. సైబర్ సెక్యూరిటీ వారి సహాయంతో ఈ కేసును ఛేదించడం జరుగుతుందని తెలిపారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉద్యోగ ఉపాధి నిమిత్తం గల్ఫ్ దేశాలకు వెళ్లి యువకులు లైసెన్స్ కలిగి ఉన్న ఏజెన్సీల మాత్రమే ఆశ్రయించాలని ఎస్పీ కోరారు. జిల్లాలో ఎవరైతే ఏజెన్సీల లేదా ఏజెంట్ల చేతిలో మోసపోయారో వారి కోసం ఏర్పాటు చేసిన స్పెషల్ బ్రాంచ్ ఇన్స్పెక్టర్ అధికారి phone number eight seven one two six five six four double one కి నేరుగా ఫోన్ కాల్ ద్వారా ఫిర్యాదు చేస్తే ఆ ఫిర్యాదుపై తగిన రీతిలో విచారణ జరిపి నేరం రుజువు అయితే సదరు వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు. ఈ సమావేశంలో D S P Chandrasekhar Reddy, C I Raghupathi, task force C I Praveen Kumar పాల్గొన్నారు.
ముసలైన ఆమె వచ్చింది. దాని పిటిషన్ బట్టి మనం ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేశాము. సో పిటిషన్ ఏంటి అంటే, వాళ్ళ కొడుకు కొన్ని రోజు ముందు కంబోడియాకి పోయారు. ఒక ఏజెంట్ కాంటాక్ట్ చేసి, జగిత్యాల కోడిమేల ఏజెంట్ కాంటాక్ట్ చేసి one lakh forty thousand rupees ఇచ్చి కంబోడియా పోయారు. వాళ్ళ అతని పాస్పోర్ట్ అక్కడ కంపెనీ తీసుకున్నారు, గుంజుకున్నారు. మళ్ళీ రిటర్న్ అక్కడ నుండి బయట పంపట్లేదు. సో ఆఫీస్లో వచ్చిన తర్వాత నేను ఆ అబ్బాయితో వాట్సాప్లో మాట్లాడాను. ఆ అబ్బాయి ఏమంటున్నారు అంటే, దట్ వాళ్ళతో అతనితో సైబర్ ఫ్రాడ్ చేసేస్తున్నారు. అతనిలాగా five hundred to six hundred ఇంకా ఇండియన్స్ ఉన్నారు అక్కడ. దాంతో వాళ్ళతో కలిపి వీళ్ళకి ఇండియన్స్ నంబర్ ఇస్తున్నారు, ఒక కాల్ సెంటర్ లాగా పెట్టి వాళ్ళ ఫ్రాడ్ చే చేపిస్తున్నారు. So related to S O T C fraud ఒకటి, ఇది లాటరీ ఫ్రాడ్. టాస్క్ ఇస్తారు, ముప్పై టాస్క్ చేస్తే మీకు అంత డబ్బులు వస్తుంది. సో కొంత అన్ఎథికల్ వర్క్ చేయించారు. ఒక చైనీస్ నేషనల్ దానికి ఓనర్, కంబోడియాలో కంపెనీ నడుస్తుంది, లోకల్ పోలీస్ వాళ్ళ కూడా ఏం చేయలేదు. సో అదే చేసిన తర్వాత మనం ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేసాము. ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత మనం ఎంబసీలో మాట్లాడాం.
ఎన్ని కొడతావా ఫోటోలు?
అదే అక్కడ కంబోడియాలో ఇండియన్ ఎంబసీ ఉంటుంది, అక్కడ ఒక సీనియర్ ఐఎఫ్ఎస్ మేడం ఉంది.
ఈడ ఎగురుతుంది, బొమ్మ ఎగురుతుంది.
మేడంతో మాట్లాడి అన్ని డీటెయిల్స్ షేర్ చేసాము. డీటెయిల్స్ షేర్ చేసిన తర్వాత అక్కడ కూడా లోకల్ పోలీస్ వెళ్ళి అక్కడ కంపెనీలో రేడ్ చేసింది. వాళ్ళకి రెస్క్యూ చేశారు. ఒక్కరొక్కరు చేసి వాళ్ళకి ప్రాసెస్ చేసి రిటర్న్ పంపిస్తారు. మన అతను ఈరోజు రిటర్న్ నైట్ వరకు రిటర్న్ మన ఇండియాలో రిటర్న్ వచ్చేస్తారు. ఈ ఫ్రాడ్ తర్వాత తెలిసిన తర్వాత ఏజెంట్ పట్టుకున్నాము మనం. ఏజెంట్ పట్టుకున్న తర్వాత అతను జగ్తియాల్ అతను అతను టెన్ థౌజండ్ తీసుకొని మిగిలిన అమౌంట్ ఒక సదాకత్ లఖనౌ అతను ఇప్పుడు మాల్డీవ్స్లో ఉంటున్నారు, అతనికి కొంత అమౌంట్ పంపించారు. కొంత అమౌంట్ పూణేలో ఉన్న అతను అబీద్ అన్సారీ అతనికి పంపించారు. ఈ అబీద్ అన్సారీ మనం పట్టుకున్నాము, పూణే నుండి తీసుకొచ్చాము. ఇంకొక ఇది మాల్డీవ్స్ అతనికి కూడా లుక్అవుట్ సర్కులర్ పెట్టాము, సో that ఎప్పుడైనా అతను ఇండియాలో రిటర్న్ వస్తే అతను కూడా పట్టుకుంటాము. ఇంకొక వీళ్ళ వెనుక ఒక షాదాబ్ ఉన్నారు, ఇతను బీహార్ అతను దుబాయ్లో ఉంటున్నారు. ఇతను కూడా డీటెయిల్స్ ఫైండ్ అవుట్ చేస్తున్నాము మనం. ఇతను కూడా హండ్రెడ్ పర్సెంట్ పట్టుకొని ఫైనలైజ్ చేస్తాం. ఇది కాకుండా సిన్స్ it ఇది చాలా పెద్ద కేసు, మనం I four సిలో మనం ఇండియన్ సైబర్ కోఆర్డినేషన్ సెంటర్ ఢిల్లీలో ఉంటుంది. దానిలో ఒక రాజేష్ కుమార్ సార్ మన తెలంగాణ కాడర్ ఐపీఎస్ ఆఫీసర్, వాళ్ళకి కూడా డీటెయిల్స్ పంపడం జరిగింది. ఈ కేసు సైబర్ సెక్యూరిటీ బ్యూరోకి కూడా మనం రెఫర్ చేస్తాము. జనాలతో మనవి ఏంటి అంటే మీరు ఏజెంట్స్కి మూసపోకండి. వాళ్ళ మీకు ఏమైనా చెప్పి పంపిస్తారు, అక్కడ మంచి జాబ్ ఉండదు. ఇప్పుడు ఇట్లా కంబోడియా లాగా మీకు మీకు మీతో అన్ఎథికల్ వర్క్ చేసేస్తారు, సైబర్ ఫ్రాడ్స్ చేసేస్తారు, మళ్ళీ తర్వాత ఇబ్బంది వస్తుంది, అక్కడ తినడానికి ఏమి ఉండదు. ఇప్పుడు రీసెంట్గా చాలామంది మన దగ్గర వస్తున్నారు, ఏజెంట్స్ పంపిస్తున్నారు, అక్కడ జాబ్ లేదు, వర్క్ వీసాలో చెప్తారు, టూరిస్ట్ వీసాలో పంపిస్తారు, అక్కడ వెళ్ళిన తర్వాత తెలిసిపోతుంది. ఇంతకుముందు కూడా ఒక కొనరావుపేటలో అట్లా ఒక కేసు అయింది. దానిలో కూడా అతను జైల్లో పోయారు మారిషియస్లో. అక్కడ కూడా అప్పుడు మాల్డీవ్స్ మన మారిషియస్ అంబాసిడర్తో మాట్లాడి అతను రిటర్న్ పిలిచాము, బట్ అదే అనవసరంగా లోకల్ జైల్లో పోయాడు. సో అందరితో ఏజెంట్ మాట వినకండి. ఏజెంట్ ఏమైనా లీగల్ ఉంటే మన జిల్లాలో జస్ట్ రెండు ఉన్నారు మాత్రమే. వాళ్ళ దగ్గర నుండి మీరు పోవాలి. ఆ సబ్ ఏజెంట్స్ ఎవరెవరు ఉన్నారు, నేను అక్కడ పని చేశాను, టెన్ థౌజండ్ ఇస్తే మీకు కూడా అక్కడ జాబ్ ఇస్తాము ఆ నమ్మకండి. డైరెక్ట్లీ ఏమైనా ఏజెంట్ ఉన్నారు వాళ్ళ దగ్గర వెళ్ళండి. ఆ డాక్యుమెంట్స్ మంచిగా వెరిఫై చేయండి. కొంతమందికి చదవడం రాదు, ఎవరెవరు చదువు వస్తుంది వాళ్ళకి చూపించండి. దానిలో అగ్రిమెంట్ ఉంటుంది, ఆ వర్క్ వీసా, టూరిస్ట్ వీసా ఆ ముందు తెలుసుకోవాలి అక్కడ, సో that ఎయిర్పోర్ట్లో ఇబ్బంది రాకూడదు. ఇంకా కూడా కొంతమంది ముందు రాదు, ఇది మోసపోవడం తర్వాత కూడా ముందు రాదు. సో వాళ్ళకు కూడా మీరు పోలీస్ స్టేషన్ వెళ్ళండి, మనం కం కేసు నమోదు చేస్తాము. ఎవరెవరు ఏజెంట్ ఉన్నారు వాళ్ళకి జైలు కూడా పంపిస్తాము. Thank you.
Sir recovery చేశారా సార్ ఏమన్నా?
కొందరు విదేశాలలో ఉన్నారు కదా సార్, కొందరు విదేశాల్లో ఉన్నారు.
ఒకటికి మనం జారీ చేశాము. ఇంకొకరు అతను దుబాయ్ అతను, ఇది బిహారీ షాదాబ్, ఇతనిది ఇప్పుడు డీటెయిల్స్ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ వచ్చినాయి. దాన్ని బేస్ చేసి అన్ని పాస్పోర్ట్ నెంబర్ వెతికి మనం అదే కూడా లుక్అవుట్ సర్క్యులర్ పెడతాము. ఇంకా కొంత five hundred six hundred Indians ఉన్నారు ఆ కంపెనీలో. ఒడిశా సం చెందిన అతను వాళ్ళు, కేరళ వాళ్ళు, ఇతని మనకి అన్నారు, ఫోన్లో అన్నారు, వీళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి కూడా ఎంబసీతో చెప్పి వాళ్ళు కూడా ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. మేబీ కొంత టైం పడుతుంది, వాళ్ళది కూడా ప్రాసెస్ అయ్యి వాళ్ళు కూడా రిటర్న్ వచ్చేస్తారు.
రికవరీ చేశారా సార్ ఏమన్నా? రికవరీ.
దీనిలో ఏం రికవరీ లేదు.
సరే, రిజిస్టర్డ్ ఏజెన్సీ
ఏజెంట్స్ మన దగ్గర జిల్లాలో రెండు ఉన్నాయి. జస్ట్ ఒక VEMULAWADAలో ఉంది, I think ఒక సిరిసిల్లలో ఉంది,
ఎక్కడెక్కడ? అగ్రహారం అగ్రహారం
అగ్రహారంలో ఒకటి ఉంది. రెండు ఉన్నాయి టోటల్.
ఒకటి ఏఆర్ఆర్ ఒకటి ఉంటుంది, అగ్రహారం.
అంటే సబ్ ఏజెంట్స్ వీళ్ళకి ఒక నంబర్ ఉంటుంది. ఒక సంవత్సరంలో వీళ్ళ హండ్రెడ్ మెంబర్స్ పంపొచ్చు మాత్రమే. వీళ్ళు ఏం చేస్తారు, చిన్న ఏమైనా ఏజెంట్ ఫైండ్ అవుట్ చేసి అది లైసెన్స్ అతను ఫైండ్ అవుట్ చేసి ఆ అతని అకౌంట్లో పంపిస్తారు. అదే కూడా అలౌడ్ లేదు, అది సబ్ ఏజెంటింగ్, అది కూడా ఒక పెద్ద నేరం. సో మీకు ఎవరైనా పంపిస్తున్నారు కొంచెం జాగ్రత్త వెళ్ళాలి, వెరిఫై చేసి వెళ్ళాలి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మనం ఎస్బీలో రండి, మనం వెరిఫై చేసి మీకు చెప్తాము కరెక్టా ఫ్రాడా, సో that మీకు కూడా అది సహకారం కూడా వచ్చేస్తుంది.
ఫైనల్గా యువతకు గల్ఫ్ వెళ్ళే వారికి మీరు ఏం సూచన చేస్తారు?
దట్ మీరు ఎవరితో మోసపోకండి, మీకు తెలుసుకొని హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ వచ్చిన తర్వాత వెళ్ళాలి. చాలామంది పోతారు, అక్కడ జాబ్స్ ఏమి ఉండదు, పాస్పోర్ట్స్ గుంజుకుంటారు. చాలామంది గల్ఫ్ నుండి వచ్చిన వాళ్ళు నా దగ్గర వస్తారు, సార్ సార్ అక్కడ నాకు ఫిఫ్టీ థౌజండ్ జాబ్ డబ్బులు అన్నారు, అక్కడ టెన్ థౌజండ్ ఇస్తున్నారు, పడుకోవడానికి ప్లేస్ లేదు, తినడానికి ఏం లేదు, చాలా ఇది చాలా హార్డ్ వర్క్ చేయించారు, బట్ ఏం డబ్బులు ఇవ్వలేదు. సో మీరు ముందు వెళ్ళిన ముందు మొత్తం అదే చదవండి, ఏం అగ్రిమెంట్లో ఏముంది, ఆ కరెక్ట్ ఏజెంటా లేదా. డౌట్స్ ఉంటే మన ఎస్బీలో రండి, మనం వెరిఫై చేస్తాము, మీకోసం చేస్తాము, అది చేస్తాం.
సార్, గతంలో కొన్ని కార్యక్రమాలు
ఎలక్షన్ తర్వాత హండ్రెడ్ పర్సెంట్ మీరు చెప్పిన ప్రకారం కూడా మళ్ళీ రీస్టార్ట్ చేస్తాం, అది అదే కూడా స్టార్ట్ చేస్తాం.
అందుకని అవేర్నెస్.